నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లీడర్లేమో Congress పార్టీలో ఘర్ వాపసీ అంటున్నారు, క్యాడర్ మాత్రం నో ఎంట్రీ బోర్డు పెట్టారు. ఇది ప్రధానంగా ఇవాళ Congress పార్టీలో చర్చనీయాంశంగా మారుతుంది. దీంతో ఇవాళ టీ కాంగ్రెస్లో ఘర్ వాపసీ గలాట తారాస్థాయికి చేరిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆదిలాబాద్ నుంచి నల్గొండ వరకు ఎక్కడ చూసినా కాంగ్రెస్లో ఇదే లొల్లి ప్రస్తుతం కొనసాగుతుంది. ఎందుకంటే ఇతర పార్టీల నుంచి వచ్చే నేతల రాకను ఖచ్చితంగా లోకల్ లీడర్స్ అడ్డుకోవడంతో వాళ్ళ చేరికల చిచ్చు ఖచ్చితంగా Congress పార్టీలో రగులుతోందని చెప్పాలి. లోక్సభ ఎన్నికల వేళ క్షేత్రస్థాయిలో పంచాయతీతో పాటుగా హస్తం పార్టీ హైకమాండ్ తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఈ చేరికల లొల్లితోటి. తెలంగాణతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో సాధ్యమైనటువంటి ఎక్కువ సీట్లు, ఎంపీ సీట్లు గెలవాలని భావిస్తున్నటువంటి Congress పార్టీ ఘర్వాపసి అనే నినాదం ఎత్తుకుంది. హైకమాండ్ ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పెద్ద ఎత్తున నేతలందరూ కూడా ఇవాళ ఘర్వాపసీలో భాగంగా Congress పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇతర పార్టీల నుంచి నేతలకు welcome చెప్తోంది Congress పార్టీ హైకమాండ్. అయితే మా పార్టీలో చేరండి అంటూ కూడా ఆహ్వానిస్తోంది. అయితే లోకల్ లెవెల్లో మాత్రం నేతలు, క్యాడర్స్ దీన్ని కొంత తీవ్ర స్థాయిలో వ్యతిరేకించడంతో చేరికల చిచ్చు Congress పార్టీని వాళ్ళ ప్రస్తుతం ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు భానుడి బగబగలతో సాధారణ ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతుంటే Congress మాత్రం చేరికలతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఆదిలాబాద్లో ఇదే ఇష్యూ పార్టీలో మంటలు రేపుతోంది. 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్లో ఉండి మంత్రి పదవి అనుభవించినటువంటి ఇంద్రకరణ్ రెడ్డి ఆదివారం ఆయన Congress పార్టీలోకి జంప్ కొట్టేటువంటి పరిస్థితి. కాంగ్రెస్లో చేరడాన్ని డీసీసీ అధ్యక్షుడు శ్రీహరిరావు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయితే ఆదిలాబాద్లో రాహుల్ గాంధీ పర్యటన నేపథ్యంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా సీతక్క నేతృత్వంలో సన్నాహక సమావేశం జరిగింది. దీనికి కూడా డీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఆయన డుమ్మా కొట్టినటువంటి పరిస్థితి. అయితే రాహుల్ రాక నేపథ్యంలో ఇలా గర్వాపసి కొంత గలాట తారాస్థాయికి చేరిందని చెప్పుకోవాలి. కానీ రాహుల్ గాంధీ పర్యటన మాత్రం కొంత దిగ్విజయంగా ముగిసిపోయింది. కానీ పార్టీలో కలకలం అయితే ఇంకా రేపుతూనే ఉంది. ఇదే రీతిలో ఆదిలాబాద్లో కూడా పార్టీ నుంచి సస్పెన్షన్కు గురైనటువంటి డీసీసీ మాజీ నేత సాజిద్ ఖాన్, టీపీసీసీ మాజీ నేత గండ్ర సుజాత, సంజీవ్ రెడ్డి కూడా కొద్ది రోజుల క్రితం గాంధీ భవన్లో జగ్గారెడ్డి సమక్షంలో Congress పార్టీలో చేరారు. దీంతో ఇవాళ కంది వర్గం అంతా కూడా వాళ్ళ చేరికకు భగ్గుమంటుంది. ఆయా నేతల దిష్టిబొమ్మలు దగ్ధం చేయడం, అసెంబ్లీ ఎన్నికల్లో Congress ఓటమికి కారణమైనటువంటి వారిని తిరిగి పార్టీలో ఎలా చేర్చుకుంటారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం, మరోవైపు గండ్ర సుజాత వర్గం కూడా వేటు వేయాలని, లేదంటే పార్టీకి మూకుమ్మడిగా రాజీనామా చేస్తామంటూ కూడా కంది శ్రీనివాసరెడ్డి వర్గం కూడా అల్టిమేటం జారీ చేసింది. సో ఇక చేరికల వ్యవహారం చిచ్చురేపడంతో టీపీసీసీ కూడా కొంత స్పందించింది. ఆదిలాబాద్లో నేతల చేరికను తాత్కాలికంగా నిలిపేశామంటూ కూడా ఒక ప్రకటనలో దీపాదాస్ మున్షి పేరు మీద ఇచ్చినటువంటి పరిస్థితి. దీంతో ఇక జగ్గారెడ్డి కూడా ఆ దిశగా ఇప్పటికే పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సూచనల మేరకే ఈ నిర్ణయం తీసుకున్నామనేది కూడా జగ్గారెడ్డి కూడా కొంత క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇక ఆదిలాబాద్ విషయం పక్కన పెడితే ఇక మిర్యాలగూడ కాంగ్రెస్లో కూడా చేరికల చిచ్చు రేగిందని చెప్పుకోవాలి. గర్వాపసిలో భాగంగా బీఆర్ఎస్కు చెందినటువంటి మిర్యాలగూడ మున్సిపాలిటీ సంబంధించినటువంటి మున్సిపల్ చైర్మన్ భార్గవ్, అట్లాగే 13 మంది కౌన్సిలర్లు కూడా Congress పార్టీలో చేరాలని కూడా నిర్ణయించుకున్నారు. దీనికి Congress పార్టీ సీనియర్ నేత జానారెడ్డి సూత్రప్రాయంగానే కొంత అంగీకరించినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. దీంతో స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, అట్లాగే డీసీసీ చీఫ్ శంకర్ నాయకులను కూడా కలవకుండానే నేరుగా హైదరాబాద్కు వచ్చి వాళ్ళు గాంధీ భవన్ వేదికగా దీపాదాస్ మున్షి సమక్షంలో వాళ్ళు Congress పార్టీ కండువా కప్పుకొని భార్గవ్ వర్గం జాయిన్ అయిపోయింది. ఇక దీంతో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి వర్గం ఒక్కసారిగా మండిపడుతోంది, భగ్గుమంటోంది. భార్గవ్ రాకను వ్యతిరేకిస్తూ తీవ్రమైనటువంటి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మరోవైపు పార్టీలో ఎవరు చేరాలన్నా స్థానిక Congress పార్టీ నాయకులు, Congress కార్యకర్తలు అభిప్రాయం మేరకే నిర్ణయం తీసుకోవాలంటున్నారు అనేది వాళ్ళ డిమాండ్. అయితే ఇవాళ జిల్లా Congress అధ్యక్షుడు శంకర్ నాయక్ కూడా ఆ దిశగానే ఖచ్చితంగా లోకల్గా డిస్కషన్ జరిగే ఇవాళ పార్టీలు మారాలని చెప్తున్నాడు. సో ఇక మిర్యాలగూడలో చెలరేగినటువంటి చేరికల చిచ్చును చల్లార్చేందుకు ఏకంగా పీసీసీ రంగంలో దిగింది. మున్సిపల్ చైర్మన్ భార్గవ్, ఇతర కౌన్సిలర్ చేరికలు కూడా చెల్లదంటూ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఏకంగా ఒక ప్రకటన విడుదల చేసినటువంటి పరిస్థితి గత 2 రోజుల క్రితం. అయితే భార్గవ్ చేరికను ప్రస్తుతానికి నిలిపేస్తున్నట్టు కూడా మహేష్ కుమార్ గౌడ్ చెప్తూ ఉన్నారు. సో ఇక పెద్ద ఎత్తున ఇవాళ చేరికలకు సంబంధించినటువంటి వ్యవహారం ఇవాళ Congress పార్టీలో కాకరేపుతోంది. మరి Congress పార్టీ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో కొంత ఇట్లాంటి చేరికల వల్ల ఖచ్చితంగా అంతర్గత విభేదాలు ఎటు దారి తీస్తాయో అనే ఒక ఆందోళన Congress పార్టీ నేతల్లో, కార్యకర్తల్లో ఆందోళనగా మారినటువంటి పరిస్థితిలో మరి గర్వాపసి, మరి వాస్తవానికి గర్వాపసి కొంత ప్లస్గా మారే అవకాశం ఉందా, Congress పార్టీకి మైనస్ అయ్యే అవకాశం ఉందా అనేది మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి ఎన్నికల రిజల్ట్స్ వరకు కూడా. For more videos please watch hashtag U.